ఈరోజు దేశ భవిష్యత్తు ఒక పెద్ద ప్రమాదంలో పడింది. ఇప్పుడు చాలా ఎన్నికలు జరిగాయి, ప్రతి ఎన్నికలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈసారి ఈ ఎన్నికలకు ఉన్న ప్రత్యేకత అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు జరుగుతాయా లేదా అని డిసైడ్ చేసేటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి మామూలు ఎజెండా కాదు, అత్యంత ప్రమాదకరమైనటువంటి ఎజెండా. బీజేపీ నాయకులు ఏమీ దాచుకోకుండా నిర్లజ్జగా చెప్పేశారు, మేము అధికారంలోకి వచ్చి మూడు వందల డెబ్బై సీట్లు సాధించామనంటే రాజ్యాంగాన్ని మార్చేస్తాము అని. అయితే కొందరికి అనుమానం వస్తుంది, రాజ్యాంగాన్ని ఇప్పుడు నూట పద్నాలుగు సార్లు మార్చారు, ఇంకో వంద సార్లు మారుస్తారు, కొంప మునిగేది ఏముందని. ఇంకొక వంద కాదు, ఐదు వందల సార్లు మార్చిన కొంపే మునగదు. ఈరోజు పౌరులకి ఆరోగ్య హక్కు లేదు, లేదా ప్రభుత్వ రంగ పరిరక్షణ చట్టం లేదు, లేదా సామాజిక న్యాయం కోసం చట్టం. ఈరోజు అత్యంత పౌరులకు సంబంధించిన అనేక హక్కులకు సంబంధించి రాజ్యాంగంలో ఎన్ని సవరణలైనా చేసుకోవచ్చు భారతదేశ భవిష్యత్తుకు సంబంధించి. ఈరోజు మత సామరస్యం కోసం దేవాలయాలైనా, చర్చిలైనా, మసీదులైనా వాటిని ఆడిని కదిలించకూడదు, చారిత్రాత్మకంగా ఉండే ప్లేసులన్నీ కూడా అలాగే యథావిధిగా ఉండాలి అని ఒక రాజ్యాంగ సవరణ చేసుకోవచ్చు. కానీ బీజేపీ కోరుకునే రాజ్యాంగ సవరణ ఎలాంటిది కాదు. రాజ్యాంగానికి మౌలికమైనటువంటి పునాదులుగా ఉన్న నాలుగు మూల స్తంభాలు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఫెడరలిజం, సోషలిజం. నాలుగు పునాదుల్ని, ఈ నాలుగు పునాదుల్ని కూల్చేయాలని వాళ్ళు చూస్తున్నారు. అందుకనే పీఠిక వీటన్నిటికి కూడా రాజ్యాంగంలోని అనేక షెడ్యూల్స్, అధ్యాయాలు అన్నీ కూడా ఈ నాలుగు ఈ పీఠిక మీద ఆధారపడి ఉంది. అందుకే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ఈ పీఠికను మార్చడానికి వీలు లేదు అని. ఇప్పుడు దాన్నే మారుస్తామంటున్నారు. ఏమిటి లౌకికవాదం? అసలు ఈ లౌకికవాదం ఏమిటి, అర్థం ఏమిటి? ఈ మధ్య ఎవరో స్వామీజీ, ఆయన స్వరూపానంద స్వామి ఏదో బీజేపీలో చేరాడట. ఆయన వీడియోలో మాట్లాడుతుంటే విన్నానమాట, మనకు రామరాజ్యం కావాలి అంటే మంచిదే కదా రామరాజ్యం, గాంధీ కూడా చెప్పాడు. ఏమిటి ఆ రామరాజ్యం? రామరాజ్యంలో మేము గురువులు ఎట్ట చెబితే రాజులు అలా చేశారు. ఇప్పుడు గురువుల మాట ఎవడో లెక్క చేయటం అసలు మమ్మల్ని. మేము దేశ హితం కోరేవాళ్ళం, మా మాట వింటే దేశం బాగుపడుద్ది అంటే ఆ గురువులు పరిపాలన చేస్తారు. ఎవరు గురువులు వాళ్ళు? ఎవరికైనా చదువు చెప్పారా? ఎవరికైనా విజ్ఞానం బోధించారా? వాళ్ళు ఎక్కడుంటారో కూడా తెలియదు. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చేస్తున్నారు, తామర తంపర్లాగా వచ్చేస్తా ఉన్నారు. ఇప్పుడు గాంధీ చెప్పిన రామరాజ్యం వేరు, మోడీ చెబుతున్న రామరాజ్యం వేరు. గాంధీ రామరాజ్యంలో కుల వివక్షత ఉండకూడదు, అంటరాంతరం ఉండకూడదు, సంపన్నులు పేదవాళ్ళకి సహాయం చేసే ధర్మకర్తృత్వం పాటించాలి, మత సామరస్యం ఉండాలి. ఈ రకమైనటువంటి ఆయన రాముడైనా అల్లా అయినా ప్రభు యేసు అయినా అందరూ ఒకటే, అన్ని మతాలు కలిసి ఉండాలి. మత సామరస్యం కోసం ప్రాణాలు త్యాగం చేసిన వాడు మహాత్మా గాంధీ. కానీ వేళ రామరాజ్యం ఏమిటి? వేళ రామరాజ్యంలో రాముడు శంభుకుడిని చంపేశాడు. తర్వాత అడిగారు రాముడిని, ఏమైనా శంభుకుడిని ఎందుకు చంపారంటే, నాకేం తెలుసు, నా గురువు గారు చంపన్నా నేను చంపేశాను అంటే గురువు గారు ఆజ్ఞాపిస్తారు, ఈయన చంపేస్తాడు. ఎందుకు శంభుకుడు చేసిన పాపం ఏమిటి? చదువుకోవటం, చదువు చెప్పటం. సావిత్రిబాయి పూలే అవమానాలు పడింది చదువు చెప్పి, జ్యోతిబా పూలే నిర్బంధాన్ని ఎదుర్కొన్నాడు. ఇలాంటి అణిచివేత, చదువుకోవడం లేదు, చదువు చెప్పడానికి లేదు, వేదాలు వినటానికి లేదు. ఈ కుల వ్యవస్థని తిరిగి పునరుద్ధరించి దానికి ఒక గౌరవనీయమైన స్థానాన్ని కల్పించడమే ఈరోజు వీళ్ళ యొక్క లక్ష్యం. ఈ అణిచివేతని రాజ్య రామరాజ్యం అని పేరు పెట్టారు వాళ్ళు దానికి. మనకు తెలుసు ఏకలవ్యుడు ఏకలవ్యుడు బొట్టిన వేలు ఎందుకు కట్ చే దాన్ని కట్ చేసి తీసుకున్నాడు ద్రోణుడు గురుదక్షిణగా? విలువిద్య వాళ్ళు చేయటానికి లేదు. అతను పాపం తనంతట తాను ద్రోణుడు బొమ్మను పెట్టుకొని ఏకలవ్య శిష్యుడు అంటారు కదా, ఏకలవ్యుడు, ఆ పేరు అలా వచ్చింది. వీళ్ళు విల్లంబులు వేయటానికి లేదు, చదువుకోవటానికి లేదు, నైపుణ్యం సంపాదించడానికి లేదు. వీటన్నిటికీ ఆ ఆధారంగా ఉన్నటువంటి బొట్టి వేలను తీసేస్తే పోద్ది. అంటే మరలా మనకు రాబోయే రామరాజ్యంలో ఏకలవ్యులు ఉండటానికి వీల్లేదు, వాళ్ళ బొట్టిన వేలు తెంచేస్తాం. ఇది వాళ్ళు కోరుకునేటువంటి రామరాజ్యం. అలాంటి రామరాజ్యమా మనం కోరుకునేది?